మీకందరు కూడా ఎలక్షన్ల ముందే చెప్పి ఉన్నాం, సోనియా గౌరవ సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి తెలంగాణలో పది సంవత్సరాల నుంచి ఏ విధంగా ప్రతి ఒక్కరిని సబ్బండ వర్గాలని, మహిళలను మోసం చేసిండ్రు బీఆర్ఎస్ ప్రభుత్వము, ప్రతి కమ్యూనిటీని మైనార్టీలను మోసం చేసిండ్రు, దళితులను మోసం చేసిండ్రు. మరి ఆ దగాకు గురి కాకుండా మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆరు గ్యారంటీలు గతంలో ఏదైనా చేసింది మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. ఖచ్చితంగా తెలంగాణలో ఆ రోజు కష్టమైన సరే తెలంగాణ ఇచ్చినటువంటి తెలంగాణలో మళ్ళా బీద బడుగు బలహీన వర్గాలకు మనం ఏదైనా చేయాలంటే కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించని చెప్తే మీరు ఆ రోజు సోనియా గాంధీ గారు కానివ్వండి, మన ప్రియతమ నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను మీరు నమ్మి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చడం కాకుండా తాండూరు నియోజకవర్గం నుంచి మీరందరూ కూడా నాకు పెద్ద ఎత్తున ఓటేసి నన్ను గెలిపించారు ఎమ్మెల్యేగా. మీకందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటూ మా గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పిండ్రు, మనకు అధికారం ఇచ్చినటువంటి ప్రజలకు మనం ఆరు గ్యారంటీలు అమలు చేయాలి, ఇచ్చిన హామీ ఇచ్చినాం, మొట్టమొదటి సంతకం పెడతామని చెప్పిన ఆ రోజు మహిళా సోదరులకి పెద్దపీట వేసి యావత్ తెలంగాణలో ఉచితంగా ఆర్టీసీ బస్కి మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది. అదే కాకుండా ఆ రోజు చెప్పినాం, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ఏ విధంగా అయితే ఉన్నదో దాన్ని కూడా గత పది సంవత్సరాల నుంచి నిర్వివాహం చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని ఐదు లక్షల వరకు ఏదైతే ఉన్నదో దాన్ని పది లక్షల వరకు చేసి అది కూడా మొట్టమొదటి ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే దాన్ని కూడా మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది. అదే కాకుండా మీకు చెప్పున్నాం, ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వండి, రెండు వందల యూనిట్ల వరకు ఖచ్చితంగా మీకందరూ కూడా ఉచితంగా ఇస్తామని చెప్పి అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. ఎందుకంటే తండ్రి పేరు మీద ఉంటే ఇప్పుడు కొడుకుంటాడు, తండ్రి కొన్ని అధికార కారణాలు లేనప్పుడు అది ఒకటి యూనిట్ రెండు వందల యూనిట్లకు ఇంప్లిమెంట్ అయితలేదు. దయచేసి అధికారులకు, కరెంట్ అధికారులకు, ఎలక్ట్రిసిటీ వాళ్ళకు కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. అలాంటివి చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దాన్ని మార్పించుకోవాల్సిందిగా, ఆ మార్పించినట్లయితే ఆ రెండు వందల యూనిట్లకు ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ అవుతారు. ఇంకా చిన్న చిన్న మిస్టేక్సే కానివ్వండి, పేర్ల మిస్టేక్సే కాబట్టి ఉంటేనే జరగదు, కానీ క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రెండు వందల యూనిట్ల వరకు ఎవరైతే కాలుస్తారో వాళ్ళకు ఉచితంగా ఇవ్వాలని చెప్పి పొరపాటున.